అందరికీ నమస్కారం. మన చందమామ gulf chandrama YouTube ఛానల్ ద్వారా ఎక్కడికి వెళ్తా ఉన్నారని చెప్పి అనుకుంటా ఉన్నారా? మరి Kuwait లో ఉన్నటువంటి jahara ప్రాంతంలో ఒక అరవై సంవత్సరాల ఆవిడ, పెద్ద ఆవిడ, మరి రెండు రెండు నెలల కిందట గుండె ఆపరేషన్ జరిగి నిలిచిపోయింది. ఇంటికి పంపించే దిక్కు లేక మరి నిలబడిపోయింది. మరి ఆవిడ పక్క వాళ్ళు చేరదీసి వాళ్ళు నాకు కాల్ చేశారు, అన్నా ఇట్లా ఇంటికి పంపించాలా, ఎవరన్నా తోడు ఉంటే చూడండి, అలాగే ఆమెకి దావీ ఖర్చులకు కూడా డబ్బులు కావాలా, సహాయం కోరింది. మరి లొకేషన్ పెట్టారు, లొకేషన్ ఆన్ చేశాను. ఆన్ చేస్తే ఇప్పటికి ఇరవై ఆరు నిమిషాలు చూపిస్తూ ఉంది ఇక్కడ నుంచి ప్రయాణము. మరి స్టార్ట్ చేశాను, పోతా ఉన్నాను. మరి అక్కడికి వెళ్ళి ఆమె దగ్గరికి మరి ఆమె ద్వారా ఆమెను పరా పరామర్శించి మరి ఏమైందో తెలుసుకుని మరి ఏ ఏ విధమైన సహాయం కావాలనో అడిగి తెలుసుకుందాము. దగ్గరికి వచ్చేసాము. ప్రయాణం ఇరవై ఆరు ఇరవై ఆరు నిమిషాల తర్వాత ప్రయాణం జరిగిన తర్వాత దగ్గరికి వచ్చేసాము. మరి ఎంటర్ అయిన ఊర్లోకి, jahara ప్రాంతంలోకి ఆమె దగ్గరికి వెళ్తూ ఉన్నాము. లొకేషన్ కూడా పెట్టుకొని వెళ్తూ ఉన్నాము. చూడండి ఒకసారి. మరి ఇంత వయసు వచ్చిన దాకా ఇక్కడే ఉండాల్సిన అవసరం ఏమి వచ్చింది ఆమెకి? ఎవరైనా కానీ కొంత ప్రాణం బాగున్నట్టే ఇంటికి వెళ్ళిపోవడం మంచిది. పూర్తిగా వయసు అయిపోయిందాక ఇక్కడే ఉండి నిలిచిపోయి చివరికి ఇక్కడే మరి ఏమైనా జరిగితే మరి అది మంచిది కాదు. ఇంటి దగ్గర ఉండి మన వాళ్ళు కానీ బంధువులు కానీ అందరూ కూడా అలాంటి వాళ్ళకు ఆ కొడుకులు కోడళ్ళు ముఖ్యంగా మరి ఎవరైనా కానీ వాళ్ళ బంధువులు ఉన్నా కూడా అంత ఇంత కష్టపడినంత వరకు ఇక్కడ ఉంచకూడదు పెద్దల్ని, అమ్మ నాన్నల్ని గుర్తుపెట్టుకుని ఎవరైనా బిడ్డలు, కడుపుకు పుట్టిన బిడ్డలు ఇంత వయసు వచ్చేంత వరకు త ముసలి ముసలి తల్లి కష్టపడి పంపించేంత వరకు ఇంటికాడ ఎవరు ఇండియాలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి కొడుకులు కొడుకులు కానీ కూతుళ్ళు కావచ్చు, మరి కష్టపడియద్దు, అది మంచిది కాదు మనకి. వాళ్ళ వయసు అయిపోయింది అని చెప్పి తర్వాత మనం పెద్దలైనాము, పిల్లలకు మనకు పిల్లలు పుడతా ఉన్నారు, మనం తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత మనకు వచ్చినప్పుడు మరి అలాంటప్పుడు కూడా ఆ ముసలి తల్లి కష్టపడి మళ్ళా పంపించే దాంతోనే మనం బతుకుతా, ఆ కష్టార్జితం మీద ఆధారపడకూడదని చెప్పి మన gulf chandrama ద్వారా మనము మన gulf chandrama YouTube ఛానల్ ద్వారా మనము తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మానవత్వానికి మాతృ మాతృమూర్తికి అంత కష్టాలు వచ్చాయని చెప్పి మరి నాకు విన్నవించి చెప్పింది. అందుకే నేను వెళ్తూ ఉన్నాను. మరి వెళ్దాం రండి, దగ్గరికి వచ్చేసినాము మందకాలకి, ఇంకా ఎంత దూరం లేదు, చాలా దగ్గరికి వచ్చేసింది. మీరు కూడా రండి, మీరు కూడా ఉండండి, చూడండి, పూర్తిగా చూడండి వీడియో. మరి ఇలాంటి వాళ్ళకు గల్ఫ్లో వెనక ముందు లేని వాళ్ళకు మన చందమామ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది. ఆమెకు ఎలాంటి సహాయం కావాలో అడుగుతాము రండి. లొకేషన్కి వచ్చేసింది. ఇదో ఇక్కడే ఆమె, అదో ఆవిడ కనబడతా ఉంది. ఆమె సేద తీసింది. రెండు నెలలు ఆమెను పాపం సాకింది. ఆమె రూమ్లో పెట్టుకొని రూమ్ దగ్గర రూమ్లోకి వెళ్ళిపోతూ ఉన్నాము. ఇక తాపలు ఎక్కిపోవాలా. ఆ ముసలామె ఈ తాపలు ఎట్టి ఎక్కిపోతానిందో ఏం కథో చూడు పాపము. ఒక మూడు స్టెప్పులు నాలుగు స్టెప్పులు ఉన్నాయి ఇలాంటివి చూడండి. మళ్ళీ తిరగాల. ఈ విధంగా రోజు ఆమె కిందికి పైకి నడుస్తా నడుస్తా. మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు ఉండే ఫ్లాట్ ఇది.
ఏం పాస్ అంటే ఏం బాగాలేదు?
ఇక్కడ మన తెలుగు వాళ్ళందరూ బాడగలకి తీసుకొని పైన మిద్దె పైన రేకుల మాదిరి వేసుకొని ఉంటారు చూడండి, రూముల్లాగా.
ఆపరేషన్ చేసినారు, గుండె ఆపరేషన్ చేసి గుండె ఆపరేషన్ చేసినారా?
చూడండి ఇవే.
పైన సార్ అందరూ సార్ కూడా ఏమ్మా ఇదా
ఇలాంటి చోట మన వాళ్ళు జీవిస్తారు ఇక్కడ చాలామంది కూలి పని చేసుకుంటూ.
ఏమా ఏంటమ్మా?
అదో ఇదే. సరేనా? ఏం అడిగి కనుక్కుందామా? వద్దేమా, ఎట్టున్నావు ఏంగతమ్మా? ఏమేనమ్మా? ఏమ్మా ఏమైందమ్మా నీకుమా చెప్పు. ఏ ఏ ఆపరేషన్ చేశారు? ఆపరేషన్ అన్నారే, గుండె ఆపరేషనా?
గుండె ఆపరేషన్ చేసినారు.
ఏమైంది గుండెకు?
ఏం కావాల ఏమో పోయిన హాస్పిటల్కి ఇక్కడ అన్న వరకండా వాంతి పోతాంటే రోజు పోయినా ఈ హాస్పిటల్ కాదు, జహరా హాస్పిటల్కి. ఆడికి పోతానే వాళ్ళు రాసి పేపర్ ఆడికి వేసినారు సభ హాస్పిటల్కి. ఆడ ఆపరేషన్ చేయాలన్నారు. వాళ్ళు మా శటానికి ఫోన్ చేశాడు, నేను ఇట్లా అంటాను మామ అని. వద్దులే వచ్చేయండి భయపడి వచ్చేయండి.
అవును అవునులే. ఇటు పడుకో, ఇటు పడుకో, ఇటు బాగా వచ్చింది.
మొన్న వచ్చేయంటే ఎట్లా మామ అన్నీ రాసుకున్నారు, అన్ని స్కానింగ్ ఎంత తీసేసినారు అని చెప్పిన. నేను వస్తూ ఉండాను, వచ్చి మాట్లాడింది. అదే డబ్బు కట్టింది ఆడ చెక్కు తెచ్చి. సాయంత్రానికి ఇంత డబ్బు తెచ్చింది మే
మీ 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 మామ చూపించింది మా హాస్పిటల్లో
మామే చూపించింది.
ఆపరేషన్ చేసింది, డబ్బు పెట్టి చేయించింది. అవునులే,
డబ్బు పెట్టుకుంటే ఏడు చేయమంటే ఈ హాస్పిటల్లో ఏడు డబ్బు ఖర్చు అవుతుందని ఆడికి రాసి ఇచ్చినారు.
అవునులే.
ఆడికి పో నీకు అన్నీ ఫ్రీనే అన్నారు. ఆడ కూడా డబ్బు అడిగినారు, షటాని లేదని ఇట్లా నెలకు మళ్ళా వాళ్ళ దాంట్లోనే గవర్నమెంట్ దాంట్లోనే తీసేసినారు.
గవర్నమెంట్ అంట. ఇప్పుడు నీకు ప్రజెంటు నువ్వు ఇంటికి పోవాలని సిచ్యువేషన్లో ఉండవు, నీకు సహాయం కావాలంటావా?
ఇంటికి పోయి ఏమన్నా చూపించుకొని వద్దామని.
మళ్ళా అలానే.
ఇంకా రాకంటే ఈయన సామాన్లు అన్నీ ఎట్లే ఉన్నాయి.
నీకు ఎంతమ్మా వయసు?
నాకు ఉంటుంది దాంట్లో పాస్ పెట్టి ఉండదు చూడు.
యాభై ఏళ్ళు ఉండవు? యాభై ఏళ్ళు ఉండవమ్మా?
అరవై ఏళ్ళు పైన.
అరవై ఏళ్ళు ఉన్నాయి.
అరవై ఏళ్ళు ఎట్టొచ్చులే.
లేదులేమ్మా, ఉండాయి అరవై ఏళ్ళు ఉన్నాయి.
సద్దాం వచ్చేటప్పటికి పదమూడు ఏళ్ళు పిల్లన సద్దాం వచ్చినప్పుడు
ఆహా,
అరవై ఏళ్ళు ఉంటాయి,
అట్టొచ్చులే.
అరవై ఏళ్ళు లేకుండా యాభై పై ఉంటాయి కదమ్మా.
యాభై పైన పడింది
యాభై పైబడి ఉంటాయి, యాభై ఐదేళ్ళు ఉంటాయిలే.
మళ్ళీ నీకు వీసా పుడుతుందంటావా?
నిజంగా దాకా ఉండలే
అక్క ఉంటే ఇప్పుడు రావచ్చు అంటున్నా. ఇంకా ఏట చేస్తావు? ఇంక నీ బిడ్డలు సాకోలేదా నిన్నుమ్మా ఇంటికాడ? నువ్వు ఇన్నాళ్ళు సంపాదించిందంతా మీ బిడ్డలకి పంపించినావు కదా, మరి ఇప్పుడు నువ్వు ముసలిపాపను కూడా నువ్వు కష్టపడి పంపించాల్సిన అవసరం వచ్చింది.
అనుకుంటారు. కష్టపడాల్సిన ఏమి లే.
ఏమి ఇంకా పిల్లలు ఉన్నారు కదా ఇంటికాడ, మీ కొడుకు ఎవరు కూతురు?
కొడుకు ఉండాడు, కూతురు ఉంది, మొగుడు ఉన్నాడు, అందరూ ఉండరు.
మరి అలాంటప్పుడు నువ్వు ఇంతవరకు నువ్వు నువ్వెప్పుడు నువ్వు సేద తీర్చేది?
ఏడేం పని చేసేదిలే పడలే. మొత్తం ఏ కోయిటోళ్ళ ఇంట్లో గుడ్డలు నా పది పదహైదు బౌండ్లు వేసుకొని పోతా అంతే. కోయిటోళ్ళు కోయిటోళ్ళ గుడ్డలు అమ్ముకుంటా, ఇంట్లో కూర్చొని చేసుకునే పని.
అమ్ముకుంటావా? అవునులే అవునులే, ఊరు కూడా ఎత్తుకుపోయి అమ్ముకుంటా ఉంటావు కద్దాం వాళ్ళకి.
ఇది ఇట్లా ఎండల్లో కూర్చుంటా, వాళ్ళు తీసుకుని దాకా వాళ్ళ ఇంట్లోనే కూర్చుంటా, మళ్ళీ ఇంకొక ఇంటికి పోతా ఆడ కూర్చుంటా, అట్ట తిరుగుతా. అంటే నేనేం మోసేదిలే నెత్తిన పెట్టుకొని ఇంటింటికాడికి బండి ఉండదు.
అందుకా?
అందుకోసం ఊరికి ఎందుకు ఇండ్ల కాడ దుబ్బట్టుకోవాలని ఇట్లా వద్దామని
అవునవునులే. ప్రస్తుతానికి అవునులే.
వ్యాపారం చేస్తాను నేను.
ఆ డబ్బులన్నీ ఇంటికి పంపించేసాం మీ వాళ్ళకి.
అంతా పోయింది, ఏం లేదు. పడిపోతాను దావన ఈ మాత్రలు తిని తిని ఏం లాభం లేదు.
మొత్తం ఏం లాభం?
ఆహా, దూరం దూరం నడిచి పడిపోతాను, నడువులు పట్టలేదు, ఇక్కడ పాలు పడిపోతాను.
అవునులే.
ఊరికి బాత్రూమ్ కూడా పోయేటప్పుడు పడిపోతా. అందుకనే పోయి చూపించుకున్నాం ఇంటికాడ. ఏడేం మాత్రలు పోవాలా అందుకోసం.
సరే సరేమ్మా.
పెద్ద ఆపరేషన్లే నేను, చిన్నది ఇంత అంతది కాదులే.
పెద్ద ఆపరేషనా?
ఒళ్ళంతా కోసేసినారు.
అమ్మమ్మ.
ఆమె వచ్చినా ఏం చేయలేదులే.
వాళ్ళు ఈ నుంచి ఇటు కోసినారు, ఈ నుంచి ఇటు కోసినారు, ఈ కాలంలో ఏడా టాకా వేసినారు, ఏడా టాకా వేసినారు, అన్నీ నరాలు తీసుకున్నారు. నరాలు తీసి ఆ గుండెలకి వేసినారు.
అవునులే.
ఉండేది ఎక్కడంతా కోసింది అట్లా ఉండేది.
అవునవునే.
మాండ్లంగా నొప్పులు ఉన్నాయి. ఆ నొప్పులు తగ్గిపోతే ఒంటికి పోతాయంట. ఎప్పుడు పోతాయి, ఎప్పుడు పోతాయి.
అయ్యా అవునులే.
నన్ను కూడా పోయించిన డాక్టర్ దగ్గరికి సబ్ హాస్పిటల్కి. అవి ఎప్పుడు మంతాయి అప్పుడు బాగా పోతాయి పో అని చెప్పిన డాక్టర్.
అవునులే.
అవి మానేది ఆడ ఆడికి ఆడికో తిరుగుతాను మాత్రలు, మంచి మాత్రలు.
సరే సరేలేమ్మా, ఓకేలేమ్మా. నేను ఏదో ఒకటి మన చందమామ ద్వారా మీకు సాయం చేసేదానికి ముందుకు వచ్చాను. మా తగినంత మాకు మా తోచిన కాడికి ఇస్తాంలేమ్మా.
అంతేలేమ్మా.
అందరికీ నమస్కారం. ఈరోజు తడుకుని వచ్చినాము పెద్ద ఆమెను ఎయిర్పోర్ట్కి. ఇప్పుడు ఈరోజు ఎక్కిచ్చేస్తాము. ఒక మంచి బ్రదర్ను వెతుకుతా ఉన్న ఒక బ్రదర్ ముందుకు వచ్చాడు. మరి ఆయన్ను తోడు చేసి పంపిద్దామని చెప్పి అనుకుంటా ఉన్నాము. హలో హాయ్, అందరికీ నమస్కారం. చందమామ సేవా సమితి నుంచి మరి నిన్నటి రోజున జహరా కెసర్లో ఒక పెద్దమ్మ మరి ఆపరేషన్ అయిపోయి ఆమె పాపం పోలేక నిలబడిపోయింది, మీ అందరికీ తెలుసు. మరి ఆమెను ఈ రోజు నేను ఎయిర్పోర్ట్ తీసుకురావడం జరిగింది. మరి ఈరోజే ఒక మంచి సేవా గుణం ఉన్న మన తెలుగు బ్రదరు మరి నేను దొరకపోతానని చెప్పి ముందుకు వచ్చాడు. మరి ఆయన ద్వారా నేను పంపిస్తా ఉన్నాను. ఆ బ్రదరు టిక్టాక్ కనపడడం ఇష్టం లేదని చెప్పి పక్కన ఉన్నాడు. కాబట్టి మరి ఆ పెద్దమ్మను ఆ అన్న చేతికి, ఆ బ్రదర్ చేతికి మరి అప్పచెప్తా ఉన్నాను. మరి ఆ బ్రదర్ కుటుంబ సభ్యులు అందరూ చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎవరు ఎవరైనా కానీ ఇలాంటి ఆపదలో ఉండేప్పుడు సహాయం చేసేటప్పుడు మనకు మేము తలా ఒక రాయి మాదిరి దాటిగా పెట్టకూడదు. చేర్చన్నా దమ్ముగా ముందు దిగొచ్చి చేయాలన్నమాట. బ్యాడ్గా ఉండి పెట్టి లెక్కలు కొట్టేస్తాను అడగండి సరిగా. ఇప్పుడు చేతి నుంచి డబ్బులు నేను మంచి పని చేస్తున్నానని చెప్పి తెలియజేసేదాన్ని నేను చేస్తా. మనము మనిషి మనిషి పుట్టిన దానికి తోటి మనిషికి సహాయం చేయాలని చెప్పి ఉద్దేశంతోనే మేము చేస్తూ ఉంటాం. కానీ మీరు మీ దగ్గర ఉండే ఆలోచనలు ఎలాంటి అంటే, మేము దొంగలమే కదా, ముందు దొంగతనం దొంగ దొంగ మన వాళ్ళు దొంగలేనేమో అని చెప్పి మీరు అనుకుంటారు. కానీ కాదు, నా లాంటి వాడు ఒకడు ఉంటాడు, వాడు జనంలో చెప్తారు, గుర్తుపెట్టుకోండి. అది విషయం. మనిషిని విమర్శించకూడదు ఎప్పటికైనా. మంచి పని చేసినప్పుడు సపోర్ట్ చేయండి, లేకుంటే నోరు మూసుకుని గమ్మంగా ఉండాలి. అది విషయం అన్నమాట. సరేనా? మరి కాకపోతే మా నా వంతుగా నేనైతే వీడియో పెట్టాను, సహాయాలు అయితే ఎవరు చేయలేదు. నేను సరదాగా నా కష్టంలో నుంచి మరి ఒక ఇరవై వేలు మార్చి ఒక ఐదు వేల రూపాయలు ఆ పెద్దకు నేను ఖర్చుకు అందజేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఐదు వేల రూపాయలు ఇస్తా ఉన్నాను. ఆ ప్రయాణం సురక్షితంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరూ. జై చంద్రబాబు సేవా సమితి.